అండి. ఈ వింటేజ్ పట్టు శారీస్ ఏంటంటే ఇది ఒక కొత్త ఫ్యాబ్రిక్ అండి.
ఓకే. హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు మనకి చాలా కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీస్ లో కానీ వాటిలో ఇదిగోండి,
హ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్ వస్తుందండి.
పళ్ళు.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి vijayawada one town రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి కార్నర్ ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకో సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. సుగంధ వాటర్ షాప్ లైన్ లో మనది seventh building Vanitha silks complex. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి మనది Matha Padmavathi textiles. And మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాము. సండేస్ కాదు, సండేస్ కానీ ఏదైనా ఫెస్టివల్ టైంలో కానీ మార్నింగ్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటామండి.
ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవాళ మేడం ఇవాల్టి కలెక్షన్ వచ్చేసి ఫస్ట్ ఐటమ్ వింటేజ్ పట్టు శారీస్ అండి. ఈ వింటేజ్ పట్టు శారీస్ ఏంటంటే ఇది ఒక కొత్త ఫ్యాబ్రిక్ అండి.
ఓకే. హ్మ్.
లైక్ మనకు ధర్మవరం పట్టు శారీస్, ఉప్పాడ శారీస్ క్వాలిటీ కాదు, ఇది అంతా కొత్త కాన్సెప్ట్ లో వస్తుంది.
హుహు. హ్మ్.
అంటే ఇది ఏంటి అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అందరికి పట్టు శారీస్ డార్క్ కాంబినేషన్స్ లో ఏ అయితే ఉంటాయో వాటినే ఇప్పుడు వింటేజ్ స్టైల్ కింద తీసుకురావడం జరిగిందండి.
హ్మ్.
ఈ ఐటమ్ అయితే మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ గా ఉంది.
ఓకే.
నేను వచ్చేసి ఓవరాల్ గా ఫిఫ్టీన్ షేడ్స్ అయితే కస్టమర్స్ కోసం తీసుకురావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వన్ టూ త్రీ, ఈ త్రీ కొంచెం నీరర్ గా ఉంటాయి, బట్ షేడ్స్ అయితే different madam.
హ్మ్. Okay.
And one or two colours ఏమన్నా సేమ్ ఉన్నా కూడా బార్డర్స్ డిజైన్స్ మొత్తం వేరు వేరుగా ఉంటాయి.
హ్మ్.
ఆ కాంబినేషన్స్ లో మనం ఇవాళ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగింది.
హ్మ్. ఓకే.
షాపుకు విజిట్ చేసి క్వాలిటీ చూస్తే వీటి వర్త్ ఏంటో తెలుస్తుందండి.
హ్మ్. హ్మ్.
చాలా చాలా బాగుంటుంది.
హ్మ్.
మొత్తం క్లాసీ కాంబినేషన్స్ తో వచ్చేసిన item
Okay. Pink and blue colour combination అండి ఇది. మొత్తం అంతా బుటీస్ వచ్చే శారీకి.
ఇదిగోండి. అంటే కంప్లీట్ గా రిచ్ పళ్ళు అండి.
హ్మ్. ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పోర్షన్ అయితే రావడం జరుగుతుంది.
హ్మ్.
శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఆ సిక్స్ థర్టీ కటింగ్ అయితే పక్కాగా వస్తుంది. అండ్ ఇందులో కట్టు చెంగు పోర్షన్ ఏమీ ఉండదు.
హ్మ్. ఓకే.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇది కంచి పట్టు శారీ ఏ ఫీల్ తో అయితే వస్తుందో light weight and softness same అదే ఫీల్ తో మనం ఈ క్వాలిటీ అనేది కస్టమర్స్ కోసం తీసుకురావడం జరిగింది.
హ్మ్.
చెప్పాము కదా ముందుగానే ఓవరాల్ గా అరౌండ్ ఫిఫ్టీన్ షేడ్స్ అనేది నేను తీసుకురావడం జరిగింది మేడం.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ అది కూడా అంతా మెయిన్ షేడ్స్ మేడం.
ఇవన్నీ కలర్స్. ఓకే.
ఐటమ్ అంతా మెయిన్ షేడ్స్, బోర్డర్స్ కానీ క్వాలిటీ కానీ ఎయిటీన్ ఇంచెస్ బోర్డర్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
బుటీస్ కూడా ఎక్కడికక్కడ చేంజ్ అవుతా వస్తుందండి.
హ్మ్.
స్మాల్ బుటీస్, తర్వాత ఫ్లవర్ కాన్సెప్ట్. అండ్ ఇది అయితే ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉంది కదా ఆరెంజ్ కలర్, ఆ ఐటమ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మొత్తం మనకి ఇందులో అయితే రావడం జరుగుతుంది.
ఆరెంజ్.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి.
ఓకే.
ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇటువంటి వండర్ఫుల్ కలెక్షన్ అయితే కస్టమర్స్ అందుతుంది. ఇందులో మేడం ఈ శారీ ప్రైస్ సింగిల్ వచ్చేసి టూ టూ ఫైవ్ జీరో, రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంటుందండి.
ఎంత అండి ప్రైస్ ఎంత అన్నారు? హుహు.
అండ్ ఈ బార్డర్స్ లో gap borders and full borders, eighteen inches borders అన్ని కంప్లీట్ గా అయితే రావడం జరుగుతుందండి.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇప్పుడు చూడబోయే ఐటమ్ అంతా నేను ఇస్తున్నది త్రీ పీస్ సెట్స్ అండి.
ఓకే.
ఇదంతా మనకి ఎల్ సైజ్ మాత్రమే తీసుకురావడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి party wear, cotton and designer, straight cut, narrow Naira cut, Alia cut ఇట్లాగా అన్ని మిక్స్లో అయితే రావడం జరుగుతుంది.
Okay.
అండ్ ఇందులో co-ord sets premium range triple nine rupees co-ord sets కూడా మన దగ్గర అయితే అవైలబుల్. ఆ ఐటమ్ మొత్తాన్ని ఇవాళ కస్టమర్స్ కి మనమైతే మంచి బంపర్ ఆఫర్ లో ఇస్తున్నాము.
ఓకే. ఓకే.
లాస్ట్ వీడియోలో నేనైతే ఎక్సెల్ అయితే షేర్ చేశాను. ఇప్పుడు మనం షేర్ చేసేది వచ్చేసి L size dresses madam, only L madam,
అంటే ఓన్లీ ఎల్ అండి ఇవన్నీ కూడా. ఇందులో ఇంకా ఏ సైజ్ ఉండదు.
ఏ సైజు ఉండదు, only L with premium range madam.
okay. Okay అండి.
మొత్తం premium quality six fifty above వచ్చేసి ఐటమ్ మేడం. ఇదంతా క్వాలిటీ అయితే ఎక్సలెంట్ వస్తుంది.
Three piece set.
V-neck, అవునండి వీనెక్.
Okay.
తర్వాత ఇది వచ్చేసి జార్జెట్ దుపట్టా అండి.
ఓకే.
ఇదిగోండి మేడం, డిజైన్ కి ఒకటి ప్రోడక్ట్ ఒక ఐటమ్ అయితే నేను ఓపెన్ చేసి షేర్ చేస్తానండి
ఓకే. ఎంత అండి ఇవి ప్రైస్?
మేడం. ఏ పీస్ అన్నా తీసుకోండి, ఇవాళ నేనైతే క్లియరెన్స్ సేల్ లో కస్టమర్స్ కి ప్రొవైడ్ చేసేస్తున్నాము. ఏదైనా సరే ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. Ten Piece above తీసుకున్న వాళ్ళకి స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాము.
Okay.
ఇదిగోండి madam,
Only four ninety nine rupees అండి.
only four ninety nine rupees,
three piece set వస్తుంది. ఓన్లీ ఎల్ సైజ్ మాత్రమే.
only L size madam.
Okay.
Digital dupatta. And ఇందులో కాటన్ కూడా వచ్చేసిందండి. సమ్మర్ ఇప్పుడు ఏంటి అంటే కాటన్ డ్రెస్ సిక్స్ ఫిఫ్టీ ఉంది మేడం.
అవును,
అది కూడా మనకి four forty nine sorry four ninety nine లో అయితే వచ్చేస్తుంది.
ఫోర్ నైన్టీ నైన్లో.
విత్ లైనింగ్ తో అయితే వస్తుంది మేడం నేను ఇచ్చే ఐటమ్.
ఓకే.
ప్యూర్ కాటన్ అండి అది కూడా.
బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే. ఆల్ వెరైటీస్ వస్తాయి, ఫ్యాబ్రిక్ ఆల్ వెరైటీస్ వస్తాయి. అలాగే మనకి స్ట్రైట్ కట్, umbrella ఇవి కూడా వస్తున్నాయి.
ఇదిగోండి madam, umbrella
Alia cut, Naira cut.
five fifty above madam ఇవన్నీ minimum five fifty above, five fifty నుంచి త్రిబుల్ నైన్ దాకా ఉండే ఐటమ్ మొత్తం నేనైతే కస్టమర్స్ కి షేర్ చేస్తున్నానండి.
Okay. Okay. Only four ninety nine.
ఇది వచ్చేసి cot set,
అది కాట్ సెట్ అండి.
ఇది co-ord set triple nine rupees madam ఇది కాట్ సెట్.
Okay.
అది కూడా మనకి ఫోర్ నైన్టీ నైన్ లో మనం అయితే కస్టమర్స్ అందించడం జరుగుతుందండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ అంతా మనకి బడ్జెట్ రేంజెస్ లో అయితే రావడం జరుగుతుందండి.
ఓకే. ఇదిగోండి ఒక్కొక్కటి చూడొచ్చు. ఇది ఒక డిజైన్, పార్టీ వేర్ వస్తుంది, three piece set and black,
నేను చెప్పినట్టుగానే pure cotton dress three piece set.
blue. Okay, with lining.
ఇదిగోండి madam, with lining,
Okay, అది bottom.
bottom, dupatta. ఇటువంటి వెరైటీ అంతా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో నేను ఇస్తున్నాను. మినిమం పది పది పీసులు తీసుకున్న వాళ్ళకి నాలుగు వందల అరవై ఐదు రూపాయల్లో ఈ ప్రోడక్ట్ అనేది మనం డెలివరీ చేయడం జరుగుతుంది మేడం.
ఓకే.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
మేడం నెక్స్ట్ వచ్చేసి ఇదంతా ధర్మవరం పట్టు శారీస్ అండి.
ఓకే.
ఏంటంటే ఇప్పుడు పేస్టల్ అనేది మళ్ళీ ట్రెండింగ్ లో ఉంది.
ఉమ్.
అండ్ నేను ఏంటంటే pastel and dark chart vintage collection రెండు కలిపి తీసుకురావడం జరిగింది.
ఉమ్. ఓకే.
ఐటమ్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇదంతా శారీ విత్ బ్లౌజ్.
బాగుందండి కలర్.
ఇది ఏంటంటే హై క్వాలిటీ ఫినిషింగ్, ధర్మవరంలోనే హై క్వాలిటీ ఫినిషింగ్ తో మనమైతే తీసుకురావడం జరిగిందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
Gum Finishing, డెకాయ్ ఫినిషింగ్ రెండు ఉంటాయి.
okay. ఉమ్.
ఏంటి అంటే ఫినిషింగ్ బట్టి కూడా హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ వస్తుంది శారీకి.
ఉహు.
ఏంటంటే ఈ క్లారిటీ అయితే ఎవరో ఎవరో.
ఉమ్.
ఇదిగోండి మేడం, ఈ స్మూత్నెస్ అయితే మనకి చాలా చక్కగా వస్తుంది గమ్ ఫినిషింగ్ లో.
ఉమ్. ఉమ్.
డెకాయ్ ఫినిషింగ్ లో వచ్చేసి రఫ్ గా వస్తుంది శారీ.
అది డెకాయ్ అంటారా చివరిది?
ఇదంతా నార్మల్ మేడం, గమ్ ఫినిషింగ్.
ఉమ్. నార్మలేనా? ఉహు.
ఇదిగోండి
ఓకే. బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ అండి.
ఇదిగోండి మేడం, ఇట్లాగా హై క్వాలిటీతో వచ్చేసి ధర్మవరం పట్టు శారీస్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అమ్మిన ఈ చీరల్ని ఇవాళ మనం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి కస్టమర్స్కి అయితే ప్రొడక్ట్ డెలివరీ చేయడం జరుగుతుంది madam.
ఇది ఒకటి. ఉమ్. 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 ఓకే. Fourteen ninety nine.
Fourteen ninety nine.
బాగున్నాయండి.
క్వాలిటీ కానీ కలర్స్ కానీ ఎక్సలెంట్గా అయితే వస్తుందండి.
ఉమ్. ఉమ్. ఓకే.
స్టాక్ అయితే మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తీసుకొచ్చాం.
ఉమ్.
ఆల్రెడీ మనకి మ్యారేజ్ సీజన్ అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. సో ఎవరికి ఎంత క్వాంటిటీలో ప్రొడక్ట్ కావాలి అన్నా డెలివరీ చేయడానికి మనం అయితే రెడీగా ఉన్నామండి.
అవును. ఉమ్.
ఇదిగోండి మేడం, గమ్ ఫినిషింగ్కి డెకాయ్ ఫినిషింగ్కి తేడా చూసుకోండి.
ఓకే. ఉమ్. అదా?
ఇది రఫ్నెస్ వస్తుందండి.
ఉమ్, అవును.
ఇదేంటంటే కంప్లీట్గా స్మూత్ ఫినిషింగ్ వస్తుంది. ఇది మేడం తేడా.
ఉమ్. ఉహు.
ఈ ఇన్ డీటెయిల్స్ అయితే ఎవరు చెప్పరు. ధర్మవరం పట్టు శారీస్ మీనా తక్కువలో ఇస్తున్నారు అనుకుంటారు.
ఉమ్. ఉమ్.
బట్ ఏంటంటే ఈ డీటెయిల్స్ అన్ని కంప్లీట్ గా కస్టమర్ చెక్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి కుట్టు బోర్డర్లు మేడం.
ఉమ్. బాగుందండి ఇది. డిజైన్ కూడా బాగుంది. శారీ మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చింది బోర్డర్ స్టైల్లో.
కస్టమర్కి ఏంటంటే ప్రైస్ కావాలి, బట్ క్వాలిటీ అన్ని చూడట్లా.
ఉమ్.
ఈ డీటెయిల్స్ ఎందుకు చెప్తున్నానంటే మనం శారీని ఎంత క్వాలిటీతో ఎంత లో బడ్జెట్ లో ఇస్తున్నాము అని తెలియడం కోసం మాత్రమే నేనైతే ఇంత డీటెయిల్స్ అయితే క్లియర్ గా చెప్పడం జరుగుతుందండి.
ఉమ్. ఓకే.
ఇదిగోండి,
ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్ వస్తుందండి.
పళ్ళు. ఉమ్.
అంటే ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
అయితే దీనికి మీరు బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో ఆ కలర్ లో జాస్మిన్ పట్టు బ్లౌజ్ తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది మేడం.
ఓకే. ఉమ్. వర్క్ చేయించుకుంటే బాగుంటుంది.
వర్క్ చేయించుకోవడానికి కూడా మీకు చక్కగా బాగుంటుంది.
ఉమ్.
ఈ శారీ మీద బ్లౌజ్ మీరు యాభై వేలు పెట్టండి, అరవై వేలు పెట్టండి, శారీ మీద బ్లౌజ్ స్టిచ్చింగ్ తో అయితే కుదరదు.
ఉమ్. ఉమ్.
సపరేట్ గా జాస్మిన్ పట్టు హాఫ్ పట్టు బ్లౌజ్ తీసుకుంటేనే దానికి లుకింగ్ కానీ అట్రాక్షన్ కానీ మనకి చాలా చక్కగా అయితే రావడం జరుగుతుంది మేడం.
ఉమ్. ఓకే. కలెక్షన్ ఏంటండి?
మేడం నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇదంతా జైపూర్ కాటన్ మేడం.
ఉమ్. ఓకే.
కాటన్ లోనే ఈ జైపూర్ కాటన్ అనేది సపరేట్ గా ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే కాటన్ లో ఈ జైపూర్ కాటన్ అనేది హెవీ ఫినిషింగ్ హెవీ క్వాలిటీతో రావడం జరుగుతుందండి.
ఉమ్.
ఇది one twenty by one twenty mul count madam.
ఉహు. Okay.
ఇందులో వన్ ఆర్ టూ పీసెస్ అయితే రిపీటెటివ్ గా ఖచ్చితంగా వస్తాయి.
ఉమ్.
ఏంటి అంటే ఇది నైన్టీ సిక్స్ పీస్ బేల్ అండి, విత్ త్రీ సెట్స్ అయితే వస్తాయి.
ఉమ్. ఓకే.
ఏంటంటే మనకి బండిల్ లూజ్ ఉంది
అంటే ఒక్కొక్కసారి త్రీ శారీస్ ఉంటాయంటారా ఒక్కొక్కటి?
ఆ ఒక్కో డిజైన్ కి త్రీ శారీస్, ఒక్కొక్క పీస్ కి త్రీ అయితే కంపల్సరీ.
ఓ డిజైన్.
ఇదిగోండి మేడం, ఇట్లా సేమ్ పీస్.
ఓకే ఓకే
ఇప్పుడు ఎవరికన్నా ఒకే పీస్ ఇద్దరికి కావాలి అంటే మనం డెలివరీ చేయాలి కాబట్టి డైరెక్ట్ గా ఉన్న బండిల్స్ మొత్తం నేనైతే క్లియర్ కట్ గా ఓపెన్ చేసి చూపించేస్తున్నానండి.
ఓకే, ఓపెన్ చేసేస్తా.
డిజైన్స్ అన్ని ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయండి. ఇప్పుడు మనకి చాలా కంపెనీస్ ఉన్నాయి. ఆ కంపెనీస్ లో కానీ వాటిలో హిట్ అయ్యే డిజైన్స్ కొన్ని ఉంటాయి మేడం. వాటి వాటిని సపరేటివ్ గా సెలెక్టివ్ గా మనకి ఇక్కడ మగ్గాల మీద అయితే నేసి పంపిస్తారండి ఐటమ్ హ్యాండ్లూమ్ గా.
ఓకే.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. జైపూర్ కాటన్ అంటే అందరికి well noted madam.
బాగా స్మూత్ గా ఉంటుంది. అవును.
Quality wise check చేసుకునే వాళ్ళకి, క్వాలిటీ తెలిసిన వాళ్ళకైతే ఇది ఒక సూపర్ ఛాన్స్ మేడం. ఏ శారీ అయినా తీసుకోండి five forty nine. Ten saris తీసుకున్న వాళ్ళకి ఫోర్ నైన్టీ నైన్ లో ఈ ఐటమ్ ని మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఓకే. బ్లౌజ్ అండి, with blouse saris.
Sari with blouse అండి, హెవీ మలై వస్తుంది.
ఓకే.
డిజైన్ వైజ్ కానీ క్వాలిటీ వైజ్ కానీ మనకి చాలా చక్కగా వస్తుందండి. అండ్ ఇందులో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే బ్లౌజ్ చీరలోనే కలిపి వచ్చేస్తుంది మేడం. అప్పుడు ఏంటంటే కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళకి ఎవరికన్నా ఫైవ్ అండ్ హాఫ్ శారీ రావు, కాటన్ లో ninety nine percent Rao, approx five and half cutting అని వేస్తారు. ఈ ఐటమ్ విత్ బ్లౌజ్ అవసరం లేని వాళ్ళు, అంటే బ్లౌజ్ కుట్టించుకోకుండా ఉన్న వాళ్ళు స్టార్టింగ్ నుంచి కట్టు చెంగు పక్కనే వస్తుంది కదా బ్లౌజ్, అప్పుడు శారీ అనేది పెద్దగా ఆరు మీటర్లు అయితే వస్తుంది.
కట్ చెంగులో పెట్టుకొని.
ఇప్పుడు ఈ శారీకి మనకి అరౌండ్ ఒక మెరూన్ బేస్ బ్లౌజ్ అయితే సెట్ అయిపోతుంది.
ఓకే.
ఇట్లా ప్లెయిన్ బ్లౌజెస్ కానీ తర్వాత మల్టీ కలర్ బ్లౌజెస్ కానీ ఉంటాయి చూసారా, అవి అయితే చాలా చక్కగా సెట్ అయిపోతాయండి.
అవును. ఓకే.
మనం ఏదైనా ప్రొడక్ట్ ఇస్తున్నప్పుడు క్లియర్ గా అయితే డీటెయిల్స్ అన్ని నేనైతే మెన్షన్ చేస్తున్నాను. ఎవరికి ఎంత క్వాంటిటీలో కావాలి అన్న ప్రొడక్ట్ మనం డెలివరీ చేయడానికి రెడీగా ఉన్నాం. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ముందుగా పేమెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇటువంటి ఐటమ్ అయితే వస్తుందండి
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం. నెక్స్ట్ కలెక్షన్ అంతా ఇదంతా మిక్స్ ఐటమ్ అండి. ఇది క్లియరెన్స్ లోనే ఇస్తున్నాము. చెప్పాం కదా కరెక్ట్ గా సాటర్డే దాకా నేనైతే క్లియరెన్స్ లోనే ఇస్తున్నాం ప్రోడక్ట్ మొత్తం.
ఓకే.
ఎప్పటికప్పుడు ఒక three months three and half months లో మనకి వెరైటీ అనేది చేంజ్ అయిపోతా ఉండాలి. సింగిల్ పీసెస్ కూడా మనకు ఉండడం నచ్చదు. ఏంటి అంటే ప్రతి ఒక్కరికి కొత్త ఐటమే కావాలి కాబట్టి ఎప్పటికప్పుడు నేను క్లియరెన్స్ పెట్టేసుకుంటున్నాను.
అవును.
ఇప్పుడు చూపించేదంతా one ninety nine rupees item అండి. ఇది వచ్చేసి ఆ అవునండి క్రష్ బ్లౌజ్ వర్క్స్.
One ninety nine.
ఇదిగో మేడం ఇలా బ్లౌజ్ వర్క్స్, డోలాలో వచ్చేసి foil prints and chiffon dola foil print madam ఇది.
Okay. Okay.
And linen sari, Sreeleela linen saris అంటారు కదా, ఇది కూడా dola foil madam, blouse work. ఇట్లాగా ఐటమ్ మొత్తం మనం కస్టమర్స్ కి ప్రోడక్ట్ అయితే క్లియరెన్స్ లో ఇచ్చేస్తున్నాము.
ఓకే. ఏదైనా only one ninety nine.
ఏదైనా వన్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
One ninety nine.
ఇందులో daily use saris, georgettes, heavy qualities అయితే మొత్తం రెడీగా ఉందండి స్టాక్. కొన్ని వచ్చేసి మనకి సిక్స్ థర్టీ కటింగ్ లో కూడా వస్తాయి.
Okay.
ఇదిగోండి డోలా ఫాయిల్, ఏ డ్యామేజ్ ఉండదండి, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్.
ఓకే.
ఒక థర్టీ శారీస్ దాకా ఉన్నాయి. ఇది అంతా నేనైతే కస్టమర్స్ కి క్లియరెన్స్ లో ఇస్తున్నా. అండ్ ఇందులో వచ్చేసి ఓవరాల్ గా సిక్స్ కలర్స్ అయితే వస్తాయండి. ఇదిగోండి మేడం, ఇది కూడా డోలా ఫాయిల్.
Okay.
ఏ శారీ అయినా సరే చీర జాకెట్ ఖచ్చితంగా మనకు వచ్చేసి ఆరు మీటర్ల పైనే ఉంటుందండి. ఇటువంటి ప్రోడక్ట్ మొత్తం మనం కస్టమర్స్ కి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మేడం.
Okay.
ఇదిగోండి, ఇనిషియల్ గా ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పోర్షన్ అండ్ ఇదంతా శారీ.
బ్లౌజ్ అది. ఉమ్. ఉమ్.
ఇది మొత్తం క్రష్ తో వస్తుంది మేడం ఐటమ్.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్ అండి.
ఉమ్.
ఇటువంటి ఐటమ్ కూడా two fifty minimum two fifty three hundred in between లో సేల్ చేసిన ఐటమ్ మొత్తం మనం కస్టమర్ కి క్లియరెన్స్ లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి.
ఉమ్. ఓకే. నెక్స్ట్ ఏం సారీస్ అండి?
నెక్స్ట్ వచ్చి ఇది మహేశ్వరి సిల్క్ శారీస్ మేడం.
మ్హూ.
ఇది అంతా thousand thousand fifty range.
Okay.
చాలా మంది ఇందులో మనకు వచ్చేసి జరీ బోర్డర్ వీవింగ్ అండ్ ఏంటంటే పికాక్స్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ మహేశ్వరి సిల్క్ శారీ స్పెషల్ ఏంటంటే కడ్డీ బోర్డర్ తో అయితే వస్తుందండి.
ఓకే. ఫ్రెష్ అండి సారీస్?
ఆహా లేదండి, ఎస్ఎస్టి మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఉమ్. మ్హూ. ఓకే.
ఇదిగోండి, సూక్ష్మ లోపాలు అంటారు చూసారా, ఆ ప్రోడక్ట్ మేడం ఇదంతా.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే ఈ శారీస్ అయితే ఓపెన్ చేసి అయితే అసలు చూపించమండి, ఇనిషియల్ గానే చెప్పేస్తున్నాము.
ఉమ్. షాప్కి వచ్చినా ఓపెన్ లేదు.
షాప్కి వచ్చినా ఓపెన్ చేయడం కుదరదండి.
ఉమ్.
ఎస్ఎస్టి, సిఎల్, కట్ శారీస్ ఈ మూడు వెరైటీస్ పొరపాటున కూడా ఓపెన్ చేయం.
ఉమ్.
ఇది బండిల్కి వచ్చి టెన్ పీస్, ఇలా టెన్ పీస్ చూపించేస్తున్నా.
ఉమ్.
సింగిల్ శారీ వచ్చి ఫోర్ ఫార్టీ నైన్ లో ఇస్తున్నాము.
మ్హూ.
బండిల్ కి టెన్ వస్తాయి, సిక్స్ are ten తీసుకున్న వాళ్ళకి ఈ ప్రోడక్ట్ ని మనం ఇస్తున్న price three ninety nine rupees only అండి.
ఉమ్. ఉమ్. ఓకే.
అరౌండ్ వన్ ట్వంటీ శారీస్ దాకా మన దగ్గర అయితే రెడీ స్టాక్ అండి.
ఉమ్.
ఒకసారి కంప్లీట్ గా ఓపెన్ చేస్తా, what is what అని తెలుస్తుంది.
ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు పోర్షన్
ఉమ్.
అండ్ ఇదంతా శారీ మేడం.
ఓకే. మిస్ప్రింట్ వచ్చింది.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి కట్టు చెంగు పోర్షన్ లో మాత్రమే వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇటువంటి రావచ్చు రాకపోవచ్చు, ఇది అసలు మేజరే కాదండి, మైనర్ కూడా కాదు ఒక లెక్కలో.
ఓకే. ఉమ్. లోపలికి వెళ్ళిపోతుంది అసలు.
ఏంటంటే కట్టు చెంగులోనే వెళ్ళిపోతుంది కాబట్టి. ఇది వచ్చేసి blouse piece, sari with blouse ఖచ్చితంగా ఆరు ముప్పై అయితే వస్తుంది మేడం.
ఉమ్. ఉమ్. ఓకే.